పూర్వకాలంలో కాశీనగరంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు సోమశర్మ. అతనిది పెద్ద కుటుంబం, భార్య, పిల్లలు. కానీ అతనికి స్థిరమైన ఆదాయం లేదు. ప్రతిరోజు భిక్షాటన చేస్తూ కష్టపడి జీవించేవాడు. అన్నం దొరికితే ఆ కుటుంబం మొత్తం తినేవారు, లేకపోతే ఆకలితో పడుకునేవారు. సోమశర్మ మనసులో ఎప్పుడూ బాధ ఉండేది, దేవుడా, ఎందుకు నాకు ఇంత దరిద్రమని. ఒకరోజు సోమశర్మ ఒక అడవిలో తిరుగుతూ ఉండగా ఒక మహర్షిని కలిశాడు. ఆ ఋషి జపంలో మునిగిపోయి ఉన్నాడు. ఆ ఋషి కళ్ళు తెరిచే వరకు సోమశర్మ అక్కడే వేచి ఉండి ఆ ఋషి ధ్యానంలోంచి బయటకు వచ్చాక తన బాధను ఇలా చెప్పసాగాడు. స్వామీ, నేను పేదవాడిని, నా కుటుంబం ఆకలితో అలమటిస్తుంది. దయచేసి ఈ కష్టాల నుంచి బయటపడేలా నాకు ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అన్నాడు సోమశర్మ. అతని బాధను చూసి జాలి పడిన ఋషి ఇలా పలికాడు. బిడ్డా, నువ్వు లలితా సహస్రనామాన్ని ప్రతిరోజు భక్తితో పఠించు. అప్పుడు నీ జీవితంలో శుభ ఫలితాలు కలుగుతాయి. లలితా త్రిపుర సుందరి కరుణిస్తే దారిద్ర్యం, దుఃఖం అన్నీ తొలగిపోతాయని అతను చెప్పాడు. మొదట సోమశర్మ ఈ మాట విని అనుమానం పడ్డాడు, నాకిది సాధ్యమవుతుందా అని. కాని ఆ ఋషి ఇచ్చిన పుస్తకం తీసుకుని సోమశర్మ అక్కడి నుంచి వెళ్ళిపోయి తన ఇంటిని చేరుకున్నాడు. సోమశర్మ ప్రతిరోజు ఉదయాన్నే లేచేవాడు, స్నానం చేసేవాడు, లలితా సహస్రనామాన్ని జపించడం ప్రారంభించాడు. మొదట కొన్ని రోజులు అతనికి పెద్ద మార్పు కనిపించలేదు. కానీ అతని హృదయం శాంతిగా మారింది. ఇలా ఉండగా ఒక రాత్రి కలలోనే లలితాదేవి అతనికి దర్శనమిచ్చింది. ఆమె కరుణతో ఇలా చెప్పింది, ఓ సోమశర్మ, నీ భక్తి నాకు నచ్చింది. ఇకపై నీ ఇంట్లో ఎప్పుడూ ధన సమృద్ధి ఉంటుంది. నీ పిల్లలు విద్యలో ప్రతిభను చూపుతారు. నీకు ప్రజల్లో గౌరవం లభిస్తుంది అని అమ్మవారు పలికింది. ఇక సోమశర్మ కల నుంచి లేచిన వెంటనే ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. అది ఏంటి అంటే, ఒక ధనవంతుడు వచ్చి సోమశర్మకు బంగారాన్ని, ధనాన్ని దానంగా ఇచ్చాడు. దాంతో గ్రామంలోని ప్రజలు సోమశర్మను గౌరవించడం ప్రారంభించారు. కొద్ది నెలల్లోనే సోమశర్మ ఇంట్లో అన్నం, ఆభరణాలు, సంతోషం ఇవన్నీ నిండిపోయాయి. అతని పిల్లలు చదువులో ప్రతిభ చూపించారు. ఇక సోమశర్మ ప్రతిరోజు లలితా సహస్రనామాన్ని పఠించడం ఆపలేదు. అతను అన్నిటినీ దేవి అనుగ్రహమని భావించి మరింత వినమ్రుడిగా ఉండేవాడు. లలితాదేవి పేరు స్మరించిన వారికి దారిద్ర్యం తొలగిపోతుంది. ఆరోగ్యం, ధనం, విద్య, గౌరవం అన్నీ లభిస్తాయి. ముఖ్యంగా మనసులోని భయం, బాధలు తొలగిపోతాయి. మాత రుద్రులకు తల్లి, వసువులకు కుమార్తె.
అమృతం వంటి పాలు, నెయ్యి మొదలైన వాటికి గోవే మూల కారణం. ఈ ప్రకారం జనులకు మహా ఉపకారం చేసే గోవును వధించకూడదు అని ఋగ్వేదం చెప్తుంది. మనం తల్లిగా భావించే ఈ గోవుతో రోజు కొన్ని క్షణాలు అంటే వాటికి మేత పెట్టడం, వాటితో పాటు కొంత సమయం గడపడం వల్ల శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఆ గోవు ముక్కుల్లో ఉన్న ఒక గ్రంథి గ్రహిస్తుంది. గోవు మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డిని తిని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలు తాగడం వల్ల మన వ్యాధి నయమవుతుంది. ఇది మహా అద్భుతం. అందుకే ప్రతి ఇంట్లో ఒక గోవు ఉంటే దైవం మన వెంట ఉన్నట్లే అని పురాణాల్లో చెప్పారు. ప్రపంచంలోని ఇతర గోజాతులకు మన దేశ గోజాతులకు ముఖ్యమైన తేడా ఏంటి అంటే మన గోవుకు సూర్యకేతు నాడి ఉండడమే. ఈ నాడి తొమ్మిది గ్రహాలు ఇరవై ఏడు నక్షత్రాల నుంచి విశ్వశక్తిని గ్రహిస్తుంది. అందుకే గోవులు అన్ని వాతావరణాలకు తట్టుకుని జీవిస్తాయి. అందుకే మన పురాణాల్లో మన గోవుల్లో ఒక్కొక్క అవయవాన్ని ఒక్కో దేవుడితో పోల్చి నిర్వచించారు. సూర్యకేతు నాడిని బ్రహ్మ తలలా చూపుతారు. ఎలాగైతే బ్రహ్మ అన్ని లోకాలను చూడగలుగుతాడో ఆ నాడి కూడా అన్ని లోకాలను చూస్తూ ఆ విశ్వశక్తిని సంగ్రహిస్తుంది. అలాగే గోవు పేడలో ధన్వంతరి ఉంటాడు. అందుకే గోమూత్రము, గోవు పేడ మనకు రోగ నివారణగా పనిచేస్తాయి. ధన్వంతరి అంటే సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. గోవు నుదురు కొమ్ముల భాగంలో శివుడు కొలువుతీరి ఉంటాడు. అందువల్ల ఆ కొమ్ములపై చల్లిన నీటిని సేవిస్తే త్రివేణి సంగమంలోని నీటిని శిరస్సుపై చల్లుకున్నంత ఫలితం లభిస్తుందట. అంతేకాదు, శివ అష్టోత్తరము సహస్రనామాలు పఠిస్తూ బిల్వపత్రాలతో ఆవు కొమ్ములను పూజిస్తే సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుని పూజించిన ఫలితం దక్కుతుందట. గోవు నాసికలో సుబ్రహ్మణ్య స్వామి ఉండడం వల్ల నాసికను పూజిస్తే సంతాన నష్టం ఉండదు. ఆవు చెవి దగ్గర అశ్విని దేవతలు కొలువై ఉండడం వల్ల ఆవు చెవులను పూజిస్తే సమస్త రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆవు కన్నుల దగ్గర సూర్యచంద్రులు ఉండడం వల్ల కన్నులను పూజిస్తే అజ్ఞానం అనే చీకటి నశించి జ్ఞానకాంతి కలిగి సకల సంపదలు కలుగుతాయి. ఆవు నాలికపై వరుణ దేవుడు ఉండడం వల్ల అక్కడ పూజిస్తే శీఘ్ర సంతానం కలుగుతుంది. ఆవు చెక్కిళ్లలో కుడివైపున యముడు, ఎడమవైపున ధర్మదేవతలు ఉండడం వల్ల వాటిని పూజిస్తే యమబాధలు లేక పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. ఆవు పెదవుల్లో ప్రాత సంధ్యాది దేవతలు ఉండడం వల్ల వాటిని పూజిస్తే పాపాలు నశిస్తాయట. ఆవు కంఠంలో ఇంద్రుడు ఉండడం వల్ల కంఠాన్ని పూజిస్తే ఇంద్రియ పాటవాలు సంతానం కలుగుతాయి.
ఆవు పొదుగుల్లో నాలుగు పురుషార్థాలు ఉంటాయి. అందువల్ల అక్కడ పూజిస్తే ధర్మ అర్థ కామ మోక్షాలు కలుగుతాయి. ఆవు గిట్టల చివర నాగదేవతలు ఉండడం వల్ల అక్కడ పూజిస్తే నాగలోక ప్రాప్తి లభిస్తుంది. వాటితో పాటు భూమిపై నాగుపాముల భయమనేదే ఉండదు. ఆవు గిట్టల్లో గంధర్వులు ఉండడం వల్ల గిట్టలను పూజిస్తే గంధర్వలోక ప్రాప్తి కలుగుతుంది. అందువల్ల గోమాత సకల దేవతా స్వరూపం. గోవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఇక గోమూత్రంలో నలభై ఏడు రకాల మూల పదార్థాలు ఉంటాయి. మన పురాణాల్లో చెప్పిన పంచవాక్యంలోని అరవై నాలుగు సూత్రాలపైన జరిగిన పరిశోధనలో గోమూత్రం మరియు గోవు పేడతో మూడు వందల రకాల మానవుల ఆరోగ్యానికి సంబంధించిన ఔషధాలు కనుగొన్నారు. అలాగే వ్యవసాయానికి సంబంధించిన ఇరవై ఐదు రకాల ఔషధాలు కూడా కనుగొన్నారు. గోదాన విశిష్టత చెప్ప సఖ్యం కానిది. సమస్త బ్రహ్మాండాలు, సమస్త దేవగణాలు ఎవరియందు ఉన్నవో అటువంటి గోవును దానంగా ఇస్తే సమస్త బ్రహ్మాండ సంపదలను దానమిచ్చినట్లే. సద్బ్రాహ్మణుడికి సాలంకృత గోదానం చేస్తే సమస్త పాపాలు నశిస్తాయి. మరణకాలమందు చేసిన గోదానం మధ్యమ ఫలితాన్ని ఇస్తుంది. మరణం తర్వాత పుత్రుడు తనకు మారుగా చేసే గోదానం అధమ ఫలితాల్ని ఇస్తుంది అని గరుడ పురాణం చెప్తుంది. ఇక శుక్రవారం రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ఈ ఆహారం పెట్టి ఇలా పలికితే చాలు, మీ దశ తిరిగిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇక ఈ శుక్ర అమావాస్య రోజు అన్నంలో చిటికెడు ఉప్పు పసుపు కలిపి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు తొలగిపోతాయి, అప్పులు తీరిపోతాయి, సంతానం కలుగుతుంది. ఇక శుక్ర అమావాస్య రోజు ఉడికించిన బంగాళాదుంపలను గోవుకు ఆహారంగా తినిపిస్తే నరఘోష తొలగిపోతుంది, నరదృష్టి నరఘోష తొలగి సమస్త సంపదలు కలుగుతాయి. గోవుకు క్యారెట్ను ఆహారంగా పెడితే వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. బీట్రూట్ పాలకూర కలిపి ఆహారంగా పెడితే ఐశ్వర్యం కలుగుతుంది. ఈ శుక్ర అమావాస్య రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు. ఈరోజు టమోటాలను గోవుకు ఆహారంగా పెడితే వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఇక శుక్ర అమావాస్య రోజు వరిపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అదేవిధంగా నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా తినిపిస్తే కోపం తగ్గిపోతుంది. ఈ శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా తినిపిస్తే చేసిన పాపాలు తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజు నానబెట్టిన శనగలను గోవుకు ఆహారంగా పెడితే ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. రాగిపిండి మరియు బెల్లాన్ని కలిపి గోవుకు ఆహారంగా పెడితే దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఈ శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన పెసలను ఆహారంగా పెడితే విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈ రోజు గోవుకు వంకాయను ఆహారంగా పెడితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ శుక్ర అమావాస్య రోజు గోవుకు అరటిపళ్ళు ఆహారంగా పెడితే ఉన్నత పదవులు దక్కుతాయి. ఈ రోజు బెండకాయలను ఆహారంగా పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయలను ఈ శుక్ర అమావాస్య రోజు గోవుకు ఆహారంగా పెడితే మనోవ్యాధులు తొలగిపోతాయి. జొన్నపిండి బెల్లము కలిపి గోవుకు ఆహారంగా పెడితే తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లము కలిపి ఈ శుక్ర అమావాస్య రోజు గోవుకు ఆహారంగా పెడితే ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లము కలిపి ఆహారంగా పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు నానబెట్టిన పెసరపప్పు గోవుకు ఆహారంగా పెడితే ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. ఈరోజు నానబెట్టిన కందిపప్పు ఆహారంగా పెడితే రుణబాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినప్పప్పు ఆహారంగా పెడితే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. పచ్చి శనగపప్పు ఆహారంగా పెడితే కుటుంబ కలహాలు దూరమవుతాయి. గోవుకు ఈ అమావాస్య రోజు శనగపిండి బెల్లము కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఈ అమావాస్య రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా శుక్ర అమావాస్య రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకున్న సమస్యలు సులభంగా తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఈ విధంగా గోవుకు ఆహారం పెట్టిన తర్వాత మూడుసార్లు ఓం సురభ్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం సురభ్యే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు దూరమైపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. రాజయోగం పడుతుంది.